Congress పార్టీ వరంగల్ రైతు డిక్లరేషన్లో భాగంగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు రైతుల అప్పులను అసలు వడ్డీ లెక్కగట్టి రెండు లక్షల వరకు మాఫీ చేయనున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం సుమారు ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులు బ్యాంకుల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో రుణగ్రహీతలుగా ఉన్నారు. పంట పెట్టుబడి కోసం ఈ రైతులు తీసుకున్న అప్పులు మొత్తం కలిపి సుమారు నలభై వేల కోట్ల వరకు ఉన్నాయి. రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడే నాటికి ఈ మేరకు బకాయిలు ఉన్నాయి. ఒక్కో రైతు కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని Congress ప్రభుత్వం భావిస్తుంది. అసలు వడ్డీ లెక్కగట్టి రెండు లక్షల వరకు మాఫీ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల కోట్ల వరకు బ్యాంకుల్లో అప్పులు ఉన్నట్లు అధికారులు తేల్చారు. రుణమాఫీ అమలుకు మార్గదర్శకాలను స్క్రీనింగ్ చేస్తే దాదాపు ఇరవై శాతం వరకు తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. రెండు లక్షల లోపు అప్పు ఉంటే మొత్తం మాఫీ అవుతుంది. అంతకంటే ఎంత ఎక్కువ ఉన్నా రెండు లక్షల వరకు మాఫీ చేస్తారు. దీని ద్వారా ముప్పై రెండు వేల కోట్ల వరకు మాఫీ చేయాల్సి ఉంటుందని భావిస్తున్నారు. ఈ నిధులను ఎలా సమీకరించాలనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. బ్యాంకర్లతో మాట్లాడి ప్రభుత్వమే రుణం తీసుకోవాలనే మార్గంపై చర్చ జరుగుతుంది. దీని ద్వారా ముందుగా రైతుల పేరు మీద ఉన్న అప్పుల మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తన పేరు మీదకి బదలాయించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత లాంగ్ టర్మ్ పెట్టుకుని వాయిదాల పద్ధతిలో ప్రభుత్వమే బ్యాంకులకు అసలు వడ్డీ కలిపి చెల్లిస్తుంది. ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్పలా మారిన నేపథ్యంలో కొత్త రుణాలకు అవకాశం లేదు. దీంతో ప్రభుత్వం రైతుల అప్పులు అప్పులు బదలాయించుకునే వాయిదాల పద్ధతిలో బ్యాంకులకు చెల్లించడమే ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం భావిస్తుంది. రైతులు తీసుకున్న అప్పులపై అధికారులు లెక్కలు తీస్తుండటంతో ఎప్పటి వరకు తీసుకున్న రుణాలను మాఫీ చేస్తారన్న చర్చ మొదలైంది. రుణమాఫీ చేస్తామంటూ Congress హామీ ఇచ్చిన తేదీని కటాఫ్ తేదీగా నిర్ణయిస్తారా లేక Congress అధికారం చేపట్టిన తేదీ డిసెంబర్ ఏడుని కటాఫ్గా తీసుకోవాలా అనేది నిర్ణయించాల్సి ఉంది. దీంతో పూర్తి సమాచారం సేకరించిన ప్రభుత్వం త్వరలోనే బ్యాంకులతో చర్చించే అవకాశం ఉంది. ఆ తర్వాత రుణమాఫీ అమలుపైన ప్రకటన చేసేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి.